ప్రత్యేకించి మంగళవారం గోళ్లు తీయడం నిషిద్ధం. శుక్రవారం లక్ష్మీప్రదం అని చెప్పి మనవాళ్లు శుక్రవారం కూడా వద్దు అని అన్నారు. సోమ, బుధ, గురు, శుక్రవారములు క్షౌరానికి ప్రశస్తం. శని ఆది వారాలు మద్యం. మంగళవారం నాడు నింద్యము. క్షౌరానికి గోళ్లకు సంబంధమేమిటి అంటే క్షౌరకర్మ చేయించుకున్నప్పుడే, ఆధునిక భాషలో చెప్పాలంటే కటంగ్ గోళ్లు తీసుకోవాలి. గోళ్లు మనదేహంలోని మృతకణాలకు ప్రతీక. కణ విభజన, మిటాబోలిసం నిరంతరం కొనసాగే ప్రక్రియ. ఇందులో మృతకణాలు కొన్ని జుత్తుగా, మరికొన్ని గోళ్లుగా పెరుగుతాయి. కనుక వీటిని తొలగించడం కూడా ఒక ప్రత్యేకమైనటువంటి చెప్పబడిన తిథులలో, వారాలలో, సమయాలలో మాత్రమే తొలగించాలి. స్నానానికి పూర్వమే తొలగించాలి. గోళ్లతో ఏ వస్తువును త్రుంచకూడదు. ఇంటిలో కాకుండా ఇంటి బయట తొలగించుకోవాలి. అసలు జీర్ణం కాని పదార్థం ఏదైనా ఉందా అంటే వెంట్రుక. అలాగే గోళ్లు కూడా. కనుక గోళ్లు ఇంట్లో తీయడం దరిద్రం అని ఎందుకు అన్నారంటే దానిని తొక్కినా, అన్నంలో కలిసినా సమస్యలొస్తాయి. మానవుడు ఆచరించే పాపాలు అధికం జుత్తును, గోళ్లను ఆశ్రయించి ఉంటాయి. కనుక వీటిని తొలగించడానికి ఇంత నేర్పరితనం కావాలి. గోళ్లను పెంచుకోకూడదు. దీనికి ఒక కథ ఉంది వేదంలో. పాపాలన్నీ సూర్యుడి దగ్గరికి పోయాయి. మీరు నా దగ్గర ఉండకూడదు, తిరిగిపోండి అన్నాడాయన. ఎక్కడికి పోవాలి అని ఆ పాపాలు సూర్యుడిని అడిగితే గోళ్లను ఆశ్రయించండి అన్నాడట. దీనిని ఆధారంగా గోళ్లు పెంచుకోకూడదు అని నియమం పెట్టారు.